సమాజంలో ఎంతో మంది మేధావులు ఎడమ చేతి వాటం కలిగిన వారేనని Pratibha English medium school academic director Subhash Reddy తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ప్రతిభ స్కూల్లో ఇంటర్నేషనల్ లెఫ్ట్ హ్యాండర్స్ డేని మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుభాష్ రెడ్డి మాట్లాడుతూ ఎడమ చేతి వాటం వలన కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయని, అయినప్పటికీ వారు సృజనాత్మకతతో ముందుంటారని తెలిపారు. తమ పాఠశాలలో తమతో పాటుగా పలువురు ఉపాధ్యాయులు సుమారు అరవై మంది విద్యార్థులు ఎడమ చేతి వాటం కలిగిన వారే కావడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. అనంతరం వీరికి పెన్సిళ్లు, పెన్నులు బహూకరించారు. అదేవిధంగా ఇటీవలే విజయవాడలో జరిగిన కుంఫు పోటీలలో స్టేట్ ఫస్ట్ స్థానాన్ని కైవసం చేసుకున్న ఏడవ తరగతి విద్యార్థిని వర్షిణిని అభినందించారు. ఈ కార్యక్రమంలో school principal Saroja Reddy, director Satyanarayana Reddy, academic director Sindhusha Reddy తదితరులు పాల్గొన్నారు.
Today is August thirteenth and we are celebrating International Left-Handers Day in Pratibha School. Uh, this is a very special day for us because I myself am a left-hander. We have uh, three left-handed teachers in our school, Tamay sir, Ravindra sir and uh, Roshni Miss. And we have sixty, more than sixty students as left-handers. Uh, ఎందుకు లెఫ్ట్ హ్యాండర్స్ డే అనేది స్పెషల్ అంటే, వరల్డ్లో around ten to twelve percent జనాభా అందరూ కూడా లెఫ్ట్ హ్యాండర్సే. చాలామంది ఫేమస్ సెలబ్రిటీస్ ఉన్నారు లెఫ్ట్ హ్యాండర్స్. అమితాబ్ బచ్చన్, తర్వాత క్రికెటర్ సచిన్ టెండూల్కర్ కానీ, బరాక్ ఒబామా, తర్వాత మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు, తర్వాత చార్లెస్ డార్విన్, ఆల్బర్ట్ ఐన్స్టైన్, వీళ్ళందరూ కూడా లెఫ్ట్ హ్యాండర్సే. మనం if you study little bit about biology, మనకి బ్రెయిన్లో we have two hemispheres, the left right hemisphere and the left hemisphere. The left hemisphere of the brain is known to be working well in the fields of mathematics, logic, science, analysis, thinking. ఇవన్నట్లో చక్కగా లెఫ్ట్ బ్రెయిన్ బాగా యాక్టివ్గా పనిచేస్తుంది. తర్వాత రైట్ బ్రెయిన్ ఏమో క్రియేటివిటీ, తర్వాత స్పేషియల్ అవేర్నెస్కి, తర్వాత lot of imagination, visualization, spatial aware, ఇలాంటి థింకింగ్ అన్నటి కూడా రైట్ బ్రెయిన్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. తర్వాత మనకి బాడీ అంతా కూడా క్రాస్ వైడ్గా ఉంటుంది. అంటే మనకి ఎక్కువ రైట్ హ్యాండ్ యూస్ చేస్తున్నప్పుడు మనకి లెఫ్ట్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. రైట్ బ్రెయిన్ యాక్టివేట్ అవ్వాలంటే మన లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయాలి. సో ఈ లెఫ్ట్ హ్యాండర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా they all do writing with their left hand. So వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల రైట్ బ్రెయిన్ బాగా యాక్టివేట్ అవుతుంది. సో దాని మీనింగ్ ఏంటి, వీళ్ళందరూ కూడా స్పోర్ట్స్లో కూడా వాళ్ళకి మంచి అడ్వాంటేజ్ ఉంది. తర్వాత ఆర్ట్స్లో, క్రియేటివ్, ఇలాంటి ఇమాజినేటివ్ ఫీల్డ్స్ అన్నట్లు కూడా లెఫ్ట్ హ్యాండర్స్ రాణించడానికి చాలా మంచి అవకాశం ఉంది.